మంటలు వస్తున్నాయా? పెద్ద మంటలు రావాలంటే ఏం చేయాలో తెలుసా? అది ఏంటని నేను వివరంగా చెప్తానండి. హాయ్ అండి, నేను మీ Bonu Srinu. ఈ చాలా మంది అండి ఈ బర్నర్లు మూసిపోతుంటాయి అనమాట. ఎందుకు మూసిపోతుంటే ఎక్కువ మనం పాలు కాస్తుంటాం కదా, పాలు పొంగినప్పుడు డైరెక్ట్ ఈ బర్నర్లోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత మెస్సులు మూసిపోతాయి, మంట ఆగిపోతాయి. అయితే మొత్తం అంతా దీనివల్ల ఏం కాదండి, ఇది జస్ట్ 20% మాత్రమే మంటను ఆపుతుంది. అసలు ఇది వేరేది ఉందన్నమాట. అది ఎలాగన్నది నేను వివరంగా చూపిస్తాను చూడండి. వీటి వల్ల మనకు 20% ఆగుతుంది, కానీ అసలు కింద మనకి వచ్చి నిప్పలు ఒకటి ఉందండి, ఆ నిప్పలకి ఏం చేస్తే సరిపోద్ది అనమాట. అది ఎలాగో పొయ్యి ఒకసారి ఇలా తిరగేసుకోండి. తిరగేసుకున్న తర్వాత చెప్తాను. ఇది చూసారు కదా, ఈ బర్నర్లకు సంబంధించింది లెగ్ బయట ఇలా సెపరేట్ చేయాలండి. ఇలా సెపరేట్ చేస్తాం కదా, ఇక్కడ చూసారు కదా చిన్న నిప్పలు ఉంది. ఈ నిప్పల్ని ఏం చేయాలంటే మనం పినిస్ ఇచ్చుకొని బాగా ప్రెస్ చేయాలన్నమాట. ఇది పినిసే సరిపోద్ది. ఇది పినిస్ ఇచ్చుకొని, ఒకవేళ పినిస్ వెళ్ళలేదు అనుకోండి, మీరు ఏం చేస్తారంటే కరెంటు వైర్ తీగ ఉంటుంది కదా, కరెంటు వైర్ తీగ అందులో నీళ్ళు ఉంటాయి కదా చిన్నవి, అయ్యని ప్రెస్ చేయొచ్చండి. ప్రెస్ చేస్తే ఏముందంటే గ్యాస్లోంచి ఎక్కువ శాతం అంటే ఇది వాటర్ టైపే కదా, దాని గురించి అందులోంచి కొంత మట్టి లాంటిది వద్దండి, ఆ చిన్న జిగిటగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకు మంటలు ఆగిపోతాయి అనమాట. చాలామంది తెలియక ఏం చేస్తారంటే పైకి కడిగేస్తుంటారండి. పైకి కడగకూడదు, ఇక దీన్నే కడగాలి. దీన్ని కొంత మనం ఫినిష్ ఇచ్చుకొని ఒకటో రెండు సార్లు అలా క్లీన్ చేసామనుకోండి, అలా శుభ్రం క్లీన్ చేస్తే మొత్తం పెస్స అయిపోద్ది అనమాట అండి. మంటలు మళ్ళీ పెస్సగా వచ్చేస్తాయి. ఇంతేనండి. గ్యాస్ స్టవ్ ఎలాగ శుభ్రం చేయాలన్నది మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. చాలా మందికి డౌట్ ఉంటాయి, తెలియక పాపం ఏం చేస్తారంటే వాళ్ళు వెంటనే గ్యాస్ కంపెనీకి అట్టుకెళ్ళిపోతారు. అట్టుకి వెళ్ళక్కర్లేదు అనమాట అండి. మన ఇంట్లో ఉండి చేసేసుకోవచ్చు, ఏం చేయక్కర్లేదు. ఆ బండ్లు కడుగుతారు, బండ్ల వల్ల మొత్తం ఏం కాదండి, 20% మాత్రమే. ఈ పితుకులు ఉన్నాయి కదా చిన్నవి, అవి క్లీన్ చేసేస్తే సరిపోద్ది అనమాట అండి. మనకు మంట మామూలుగా వచ్చేస్తుంది. ఈ